పరిశుద్ధ గ్రంథంలో నుంచి పూట యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వాక్యాన్ని నేను చదువుతున్నానండి, జాగ్రత్తగా ఆలకించండి. చెవి యొగ్గి నా యొద్దకు రండి. ప్రియులారా చూడండి, ఇక్కడ ఒక ఆహ్వానాన్ని దేవుడు మనకు అందిస్తున్నాడు. రండి, నా యొద్దకు రండి. అలాగని మనం ఎందరి దగ్గర నుంచో కొన్ని ఆహ్వానాలు అందుకుంటుంటాం, సంబరపడిపోతుంటాం, సంతోషంతో ఉప్పొంగిపోతుంటాం. వాళ్ళు పిలిచారు, వీళ్ళు పిలిచారు, వాళ్ళు రమ్మన్నారు, ఆ కార్యక్రమానికి వెళుతున్నాను, ఈ కార్యక్రమానికి వెళుతున్నాను అని మనం సంబరాలు చేసుకుంటుంటాం. సాక్షాత్తు దేవుడే మనల్ని పిలుస్తున్నప్పుడు ఇంకెంత సంతోషంతో మనం గంతులు వేయాలి అనేది మీరు ఆలోచించాలి. మరి అయితే ఇక్కడ ఎందుకు ఆయన రమ్మంటున్నాడు? మీరు పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త 3వ అధ్యాయం 10వ వాక్యాన్ని చూసినప్పుడు అందులో ఒక చక్కటి మాట మీకు కనిపిస్తుంది. ఆయన అనేకులను స్వస్థపరిచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండిరి. అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచు కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. 13వ వాక్యం, ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. ఇక్కడ ప్రాముఖ్యంగా రెండు విషయాలు మనం గమనించవలసి వస్తుంది. అదేంటంటే, అనేకులు ఆయన యొద్దకు పరుగులు తీస్తున్నారంట, ఎగబడి వచ్చేస్తున్నారు. ఎందుకు వస్తున్నారు వీళ్ళంతను అనంటే, దేవుడు వారిని స్వస్థపరుస్తున్నాడు, రోగపీడితులైన వారిని విడిపిస్తున్నాడు. ఇక వాళ్ళ దృష్టి ఈ రోగాలలో నుంచి విడుదల పొందడానికి, మేలులు పొందడానికి ఆయన ఏదో చేస్తున్నాడు, అది మనం పొందుకోవాలన్న కాంక్షతో వస్తున్నారండి. అప్పుడు ఆయన ఏం చేశాడు? వారిని విడిచి ఆయన దూరముగా వెళ్ళిపోయి ఆయన కొండ ఎక్కి కూర్చొని ఆయనకి ఇష్టమైన వారిని పిలిచాడంట. అంటే ఇక్కడ ఆయన మనల్ని రమ్మంటున్నాడు. దేనికి రమ్మంటున్నాడు? నీ రోగాలు తీసేస్తాను, అప్పులు తీర్చేస్తాను, వివాహాలు చేసేస్తాను, మిద్దెలు కట్టించేస్తాను, స్థలాలు పొలాలు నీకు అప్పచెప్పేస్తాను, ఇందుకొరకు కాదు సుమా. చాలామంది భ్రమపడిపోతున్నారు. యేసుప్రభు నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతాయి కదా, చీకటి తొలగిపోతుంది కదా, అన్ని లోక సంబంధమైన ఆశీర్వాదాలతో తులతూగవచ్చు కదా అని భ్రమపడిపోతుంటారు. అంటే దేవుడు అవి చేయడు అని కాదు నేను చెప్పే మాట. మనల్ని ఆయన పిలిచేది వాటి కొరకు కాదు. మరి దేని కొరకు పిలుస్తున్నట్లు?
పరిశుద్ధ గ్రంథంలో ఓ మాట నేను మీకు చూపిస్తాను. గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వాక్యాన్ని మనం గమనించినప్పుడు, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. ప్రియులారా చూడండి, మొట్టమొదటి మాట దేనికి ఆయన మనల్ని పిలిచాడయా అనంటే మనం స్వతంత్రులుగా ఉండుటకు. చూడండి, స్వతంత్రులుగా ఉండుటకు అంటే మనం ఇప్పుడు ఎక్కడున్నట్టు అంటే దేని చేతనో కట్టబడి పట్టబడి దాసత్వంలో ఉన్నామని స్పష్టత కలుగుతుంది. స్వతంత్రత లేని అనుభవం అంటే ఏంటి? దాసత్వమే కదా, ఏడవబడమే కదా, లొంగిపోయి వంగిపోయి బ్రతకడమే కదా, జయించలేని ఒక అపజయాల అనుభవమే కదా. నిజమే, ఈరోజు అనేక విషయాలలో మానవుడు కట్టబడిపోయాడు, పట్టబడిపోయాడు, బానిసే అయిపోయాడు. తన హృదయంలో ఉన్న భావనను చెప్పుకోలేని పరిస్థితి, తన హృదయంలో ఉన్న ఆ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచుకోలేని పరిస్థితులు. ఎందుకని? సాతాను కానివ్వండి, పాపం కానివ్వండి, లోకం కానివ్వండి, ఈ రోజున మనిషిని కట్టేసింది. జీవము కలిగిన దేవుని యొద్దకు రాలేని పరిస్థితి. పవిత్రత ఏంటి, పరిశుద్ధత ఏంటి అని తెలిసినప్పటికీ కదలి ముందుకి రాలేని అనుభవం. నా ప్రియమైన సహోదరులారా, మంచిగా బ్రతకాలని ఆశిస్తాడు, మంచిగా ఉండలేకపోతున్నాడు. పవిత్రంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు మనిషి, అలా బ్రతకలేకపోతున్నాడు. తన కుటుంబంలో ఒక యజమానుడిగా ఉండాలనుకుంటున్నాడు, కానీ ఉండలేకపోతున్నాడు. ఎందుకని? పాపం మనిషిని దోచేసింది, పాపం మనిషిని వంగదీసింది, బానిసగా మార్చింది. మనిషి బ్రతుకులో ఉండకూడనివి చోటు చేసుకున్నాయి. అందుచేత తన బ్రతుకు ఓ కట్టబడిన అనుభవాలలో ఏమీ చేయలేని, ముందుకు రాలేని, కదలలేని, మెదలలేని పరిస్థితుల్లో అల్లాడిపోతుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రమ్మని పిలుస్తున్నాడు. ఎందుకు? కట్టబడిన కట్లు తెంపడానికి, బంధించబడిన బంధకాలు తెంపడానికి, సమాజంలో విలువ కలిగిన వ్యక్తిగా, స్వతంత్రుడుగా సత్యదేవుని ఆరాధించడానికి, జీవము కలిగిన దేవునిని వెంబడించడానికి, బ్రతుకు బ్రతుకుగా మార్చుకొని విలువ కలిగిన వ్యక్తిగా నిలబడడానికి, ఆ కట్లు, ఆ బానిసపు బంధకాలు విడిపించి నిన్ను రక్షించి, నిన్ను తప్పించి ఆయన మరో శ్రేష్టమైన బ్రతుకుని ప్రసాదించడానికి.
మరి ఈ రోజున నా ప్రియమైన సహోదరులారా, ఈ పిలుపును అందుకొని ముందుకి వస్తావా? ఈ పిలుపును అందుకొని కదలి కరుణామయుని యొద్దకు వచ్చి ఆ బంధకాలలో నుంచి విడిపించబడి, తప్పించబడి, రక్షించబడిన వాడవై శ్రేష్టమైన బ్రతుకుని అపేక్షిస్తావా, లేక ఇంకా బానిసగానే బ్రతుకుతావా అనేది మీరు కోరుకునవలసిన విషయం. అది ఆయన పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాను అని పిలుస్తున్నాడు. ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు పరిశుద్ధ గ్రంథంలో నేను మీకు చూపిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వాక్యంలోని మాటలు చదువుతున్నానండి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఎందుకు పిలువబడ్డామంట? ఆశీర్వాదమునకు మనము వారసులమగుటకు. ఏంటి ఈ వారసత్వం అనేది మనం ఆలోచించాలండి. ప్రియులారా, మనం ఈ రోజున అనేకమైన వాటికి వారసులమైపోయాము. కొందరేమో రోగాలకి వారసులు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు అడిగే మొట్టమొదటి మాట, మీ తల్లిదండ్రులకి ఎవరికైనా ఇలా ఉందా అని అడుగుతాడు. మీ ఇంట్లో, మీ సంతతిలో, మీ వంశంలో ఇలా ఎవరికైనా జరిగిందా అని అడుగుతాడు. ఇంక నేను చెప్పేదేంటి, మనం లిస్ట్ ఓపెన్ చేయాలి. ఇక మా తాతయ్యకు ఉందండి, మా పెదనాన్నకు ఉందండి, మా అమ్మగారికి ఉందండి అని మన వారసత్వాన్ని చెప్తుంటాము. కొందరు రోగాలకు వారసులైతే, మరి కొంతమంది అప్పులకు వారసులైతే, మరి కొంతమంది మరికొన్ని వాటికి వారసులండి. చెడు వ్యసనాలకు బానిసలైపోయి వాళ్ళనే మాట, మా నాన్న కూడా అంతేనండి, మా తాత కూడా అంతేనండి అని చెప్తుంటారు. కానీ ఇక్కడ ఆశీర్వాదమునకు వారసులవుటకు, ఆశీర్వాదం మనం అందరం కోరుకుంటాము. కోరుకొనని వ్యక్తి ఎవరు కూడా లేరు. ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, ఘనపరచబడి గొప్ప చేయబడాలని అందరికీ అభిలాష ఉంటుంది. అయితే ఈ ఆశీర్వాదానికి మనల్ని వారసులుగా చేసే ఆ స్థితిని మనం యోచించాలి. నా ప్రియమైన సహోదరులారా, ఈ రోజున ఆ వారసత్వాన్ని పొందిన వారమై ఎంతమంది మనలో ఆశీర్వదించబడ్డారు, ఎంతమంది ఆశీర్వాదకరంగా బ్రతకగలుగుతున్నారనే ప్రశ్నకి మీ అంతరంగమే సమాధానం చెప్పాలి. ఏంటి వారసత్వం? మనం పరిశుద్ధత కలిగి ఉండడం ఆశీర్వాదానికి వారసత్వం. మనం ప్రభునే నమ్ముకొని ఉండడం ఆశీర్వాదానికి వారసత్వం. మనం బాప్తిస్మం పొంది ఆయనను ధరించుకోవడం ఆశీర్వాదానికి వారసత్వం. ఇలాగా పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకుంటూ వెళితే అనేక విషయాలు మనకు కనిపిస్తాయండి. మెట్టుకు నేను మీతో చెప్పేది, మనం ఆశీర్వాదమునకు వారసుల మగుటకు పిలువబడ్డాము. శాపానికి, కష్టానికి, కన్నీళ్ళకి, వ్యాధులకి, వ్యధలకి, బాధలకి, వీటికి మనము వారసులుగా ఉండకూడదండి.
ఒకవేళ దీర్ఘకాల సమస్యలతో వ్యాధులతో బాధపడుతున్నారా? ఎందుకు అలాంటి వాటికి వారసులుగా ఉంటున్నావో ఆలోచించి ప్రభు ఈవేళ నిన్ను పిలుస్తున్నాడు. ఆయన దయగలిగిన జాలి కలిగిన కరములు చాపి రమ్మని పిలుస్తున్నాడు, ఆహ్వానిస్తున్నాడు. ప్రభువా, ఇదిగో నీ పిలుపు అందుకొని నీ యొద్దకు వస్తున్నాను, నన్ను ఆశీర్వాదమునకు వారసులుగా చేయమని నీవు ఆయన సరసన చేరితే, ఆయన హక్కును చేరితే, ఆయన బ్రతుకు నీకు ప్రసాదించి, మనకు ప్రసాదించి ఆశీర్వాదమునకు వారసులుగా ఆయన మనలో కార్యసిద్ధి కలుగు చేస్తాడు. నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు వస్తాయి. దేవుని వాక్యంలో వ్రాయబడి ఉందండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగో ఆశీర్వదించబడును. ఆ భయభక్తులు వారసత్వానికి నాంది. నా ప్రియమైన సహోదరులారా, మరి ఈ రోజున ఎందుకు ఈ ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నావు? దేవుడిచ్చే దీవెనను ఎందుకు పొందుకోలేకపోతున్నావు? దేవుడిచ్చే ఆ కరుణ కటాక్షములు ఎందుకు పొందుకొని అందుకొని ఆశీర్వాదకరంగా నిలవలేకపోతున్నావు? కుటుంబంలో ఈ రోజున కుంపటి, చాలి చాలని పరిస్థితులు, అతుకుల బొంత, రాత్రిబోడు కష్టపడి రెక్కల ముక్కలు చేసి రక్తం ఆవిరి చేస్తున్నప్పటికీ కూడా అక్కర్లు తీరని అవస్థలు ఈ రోజున కుటుంబపు వ్యవస్థలో నిలిచి ఉంటున్నాయి. మరి ఈరోజు ఆశీర్వదించబడడానికి ముందుకు వస్తావా? నా దేవుడు నిన్ను దీవించడానికి పిలుస్తున్నాడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఆహ్వానిస్తున్నాడు. చివరిగా మరో మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొరింథీ సంఘానికి పరిశుద్ధుడైన పౌలు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 2వ వాక్యాన్ని నేను చదువుతున్నానండి. కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి. ప్రియమైన సహోదరులారా, ఇక్కడ చూడండి, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డామంట మనం. ఎలాగ మనం పరిశుద్ధులం అవుతాము? ఎలాగ మనం పరిశుద్ధతను ఆపాదించుకుంటాము? ఈ పరిశుద్ధమైన జీవితం మనకు ఎలా కలుగుతుంది? యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది, పవిత్రులుగా చేస్తుంది. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? ఆఖరి రక్తపు బొట్టు వరకు ఆయన సిలువలో ఎందుకు చిందించాడు అనంటే, మనం పవిత్రంగా బ్రతకడానికి, ఆయన సిలువలో కార్చిన పవిత్రమైన రక్తం చేత శుద్ధి చేయడానికి, ఆయన సిలువలో కార్చిన పరిశుద్ధమైన పవిత్రమైన రక్తముతో మన పాపములను కడిగి క్రయధనమును చెల్లించి మనకు ఒక పవిత్రమైన జీవితాన్ని ఆపాదించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. మతాన్ని, కులాన్ని స్థాపించడానికి కాదు, లేకపోతే ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకొని పేరు ప్రఖ్యాతుల కొరకు కాదు యేసుక్రీస్తు వచ్చింది. ప్రాణం పెట్టడానికి వచ్చాడు.
చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని లేవనెత్తడానికి వచ్చాడు. నిర్జీవమైన వాటితో పట్టబడిన మనల్ని విడిపించడానికి వచ్చాడు. మనకు ఒక పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని ప్రసాదించి ఆయన పరిశుద్ధుడనై ఉండులాగున మనము కూడా పరిశుద్ధులముగా ఆయనతో మనం సహజీవనం చేయాలని యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన మన అపరాధములను ఆయన భరించి ఆయన మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా తీర్చిదిద్దాడు. నోటి మాట పవిత్రంగాను, కనుదృష్టి పవిత్రంగాను, మన యావత్ జీవితంలో పవిత్రత ఉట్టిపడేటట్లు యేసుక్రీస్తు ఆయన లోకానికి దిగివచ్చి ఆయన మన కొరకై శ్రమలను వహించి సిలువను భరించి మరణములో ఆయన తన ప్రాణాన్ని అర్పించి మరల పునరుత్థానుడై సమాధి గుండెని చీల్చి మృత్యుంజయుడై లేచాడు. సజీవుడైన దేవుడు. మరి ఈ రోజున ఈ పవిత్రతను మనం కలిగి ఉంటున్నామా? ఈ పవిత్రమైన జీవితాన్ని అపేక్షించుచున్నామా? ఒకవేళ అలాంటి ఆశ నీకు కలిగితే పవిత్రంగా, పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా బ్రతకాలి. ఆ దేవునికి నేను చేరువై ఆ దేవునితో సహవాస సంబంధం కలిగి బ్రతకాలని కోరిక నీకు కలిగితే ఆయన నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ఆయన నిన్ను పవిత్రునిగా మారుస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి పిలుస్తున్నాడు. అంతేకాదు, నిన్ను స్వతంత్రునిగా చేయాలని ఆయన పిలుస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా తీర్మానంతో ప్రార్థన చేసుకోండి. జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు. మీరు మమ్మల్ని పిలిచినది ఎందుకో అనేది 2-3 విషయాలు మేము ధ్యానిస్తూ వచ్చాము నాయన. అవును, మమ్మల్ని స్వతంత్రులుగా చేయడానికి, ఆశీర్వాదమునకు వారసులుగా చేయడానికి, మమ్మల్ని పరిశుద్ధులుగా ఉంచడానికి మీరు మమ్మల్ని పిలుస్తున్నారు. ఇదిగో ఇంకా ఈ మాటలు వింటూ నాయన తీర్మానంతో ప్రార్థన చేసుకుంటున్న ఒక్కొక్కరిని ఆశీర్వదించి దీవించి నాయన వారు కదిలి వస్తుండగా వారిని హక్కును చేర్చుకొని కనికరం చూపించి వారిని ప్రభు ఒక నూతనమైన సృష్టిగా మలచి మార్చి మహిమ మీరు తెచ్చుకొనమని మీ పాదానికి ఒక్కొక్కరిని అప్పగిస్తూ ఈ శుభ సమయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మాకంటే బలము కలిగిన ధనము కలిగిన జనము ఎందరో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అభాగ్యులమైన మాకు మీరు అనుగ్రహించిన ఈ విశేషమైన కృప కొరకై మీ పాదాల దగ్గర శిరస్సు వంచి నమస్కరిస్తూ మమ్మల్ని ఒక్కొక్కరిని మీకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ దినమంతా విశేషమైన కృప నా దేవుడు మీ అందరికీ సమృద్ధిగా అనుగ్రహించుగాక. ఆమేన్.